ఇక పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ మాట్లాడుతూ గెలుపు కోసం కార్యకర్తలు సైనికులుగా పనిచేయాలని, రాష్ట్రంలోని మాదిరిగానే కేంద్రంలో ప్రజలు మార్పు కోరుకుంటున్నారన్నారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని పేర్కొన్నారు.
పేద రైతులకు, మధ్య రైతులకు, పెద్ద రైతులకు అనుకో అనుకో అట్లా ఇచ్చినట్టు ఒక పెద్ద పెద్ద వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు ఒక పెద్ద ఆఫీసర్, ఆయన పెద్ద ఆఫీసర్ లక్షల జీతం వస్తుంది. గుట్టలను పట్టా వేసుకున్నాడు ఇరవై ఆరు ఎకరాలు, ఆయన కూడా పోయింది గుట్టనే అది. మరి పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు, మంత్రులు అందరూ అదంతా తీయాల్సిన అవసరం ఉంది వాస్తవానికి. కాబట్టి ఎవరికైతే నిజంగా రైతులు ఉన్నారో, నిజంగా కష్టపడుతున్నారో వాళ్ళకి మరి పేదోళ్ళకి ఇల్లు ఇచ్చిరా? లేదు. పేదోళ్ళ భూములు పంచిరా? లేదు. మనకేమన్నా గల్లి గల్లి గడప గడప ఏమన్నా నిధులు ఇచ్చిరా? లేదు. మరి వాళ్ళకు నచ్చినట్టుగా తీసుకున్నారు, దోసుకున్నారు, అవతల పడ్డారు. ఇలా ప్రశ్నిస్తే ఇది విద్యార్థుల సమస్యలు తెలిసిన నాయకుడు, అందరి సమస్యలు తెలిసిన నాయకుడు రాహుల్ గాంధీ. ఒకటే ఒకటి బీజేపీ వాళ్ళు అంటారు కాంగ్రెస్ అంటే కుటుంబ పార్టీ. ఏడ కుటుంబమే ముప్పై నాలుగు సంవత్సరాలు అయింది రాజీవ్ గాంధీ చచ్చిపోయి, ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు చనిపోయాడు. అప్పటి నుంచి ఇప్పటికి వాళ్ళ కుటుంబంలో ఒక్కరు కూడా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.